Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను పౌడర్స్ అనమాట. ఇవి మనం మార్నింగ్ లేవగానే వంటలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయాయన్నమాట. ఇంకా వాటిల్లోకి ప్రిపేర్ చేసుకోవడానికి ఈ పౌడర్స్ ఉంటే చాలండి. అసలు వంట చాలా ఈజీ అయిపోతుంది, త్వరగా అయిపోతుంది అనమాట. మనము హాఫ్ అన్ అవర్లో చేసేది టెన్ మినిట్స్లోనే చేసుకోవచ్చు. మనం మార్నింగ్ లేవగానే ఇంకా కూరగాయలు కట్ చేసుకుంటూ పౌడర్స్ అన్నీ వేయించుకుంటూ పౌడర్ చేసి వేయాలంటే చాలా లేట్ అవుతుంది కదా ప్రాసెస్ అనేది. ఈ పౌడర్స్ మనం చేసి పెట్టుకున్నామంటే గిన పప్పు కానీ లేదా సాంబార్ కానీ రసం కానీ అలాగే కర్రీస్ కానీ ఏవైనా, ఇంకా ఆదివారం వచ్చిందంటే మటను చికెన్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. ఏవైనా కానీ అంటే ఈ పౌడర్స్ పౌడర్స్ ఉంటే మాత్రం వంట అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్కూల్స్ టైం కదా, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనిపి అనిపించి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అయితే షేర్ చేయండి. మీరు ఏదైనా కామెంట్ చేయాలనిపిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో చూసి మీకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ అనేది వస్తూ ఉంటుంది కదా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, నేను ఖచ్చితంగా అయితే పాటిస్తాను. ఒకవేళ మీకు మీరు ఇష్టంగా చేసే రెసిపీస్ ఏవైనా కానీ నాతో షేర్ చేయండి, నేను అవి కూడా ట్రై చేస్తానన్నమాట. రెసిపీస్ అంటే నేను ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటానండి, కొత్త కొత్తగా అనమాట, ఇంట్లో చేస్తూనే ఉంటాను. అలా ఇంకా ఈరోజైతే ఆ పౌడర్స్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి, ఇంకా ఇది ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఈవినింగు సాయంత్రం సాయంత్రం నుంచి అయితే నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఫస్ట్ బట్టలు అయితే ఇంకా బయట నుంచి తెచ్చి ఆరేసానండి. నాలుగు గంటలకి అలా తెద్దాం అనుకున్నాను, కానీ వర్షం పడిందనమాట. కొద్దిగా అయితే తీసుకొచ్చేసాను బట్టలు అయితే, అటువైపు ఉండేటి తడుస్తాయనేసి టక్కన తీసుకొచ్చేసాను. మిగతాటైతే వదిలేసానండి. ఎందుకంటే ఇంకా ఇంట్లో ట్యూషన్ జరుగుతూ ఉంటుంది కదా, నేను అప్పుడు చెత్త తోస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సడన్గా వెళ్ళి తీసుకొని రావాలంటే కష్టం కదా అన్నీ. ఇటువైపు ఉండేటి కష్టం అనమాట తేవటానికి. క్లిప్పులు అవన్నీ పెట్టేస్తున్నాను, పైగా వాకర్ కూడా అడ్డం ఉంది. ఇంకా టకటక అంటే తీయడం కష్టం అనేసి ఎలాగో తడవవు కదా అని చెప్పేసి పక్కన వదిలేసాను అవి. ఇంకా అటు సైడ్ అయితే తీసుకొచ్చేసాను. వర్షం పడుతూ ఉంది, పెద్ద పెద్ద చినుకులు అనమాట. ఇంకా మిగతాటివి కూడా తీసుకొచ్చి ఇంట్లో అయితే ఆరబెట్టేసానండి. ఇంకెలాగో ఈవినింగ్ అయిపోయింది. బట్టలు అయితే నేను బయట పెట్టను అనమాట ఈవినింగ్ అయితే. ఒకవేళ వాషింగ్ మిషన్లో వేసినా కూడా అవి ఇంట్లోనే ఆరేసుకుంటానండి.
ఇంకా సరిపోలేదు అనుకుంటే బయట ఆరేస్తాను. అవి ఇంకా మరుసటి రోజు ఎండకు బాగా ఎండిపోయేదాకా వదిలేస్తానన్నమాట. ఎందుకంటే వాటి మీద మనకి సాయంత్రం పూట సూక్ష్మక్రిములు అవన్నీ ఉంటాయన్నమాట. నెగిటివ్ ఎనర్జీ కూడా వాటికి పాస్ అవుతుంది. అప్పుడు మళ్ళీ సూర్యకిరణాలు అందు ఆ బట్టల మీద పడితే అవి కొంచెం ఫ్రెష్గా బాగా డీప్ ఫ్రెష్గా ఉంటాయన్నమాట. బాగా పలపల అంటూ అలా అలా నేనైతే ఇంకా అట్లా వదిలేస్తానన్నమాట. ఇంక ఎలాగో బట్టలు లేవు కదా, కొన్నే ఉన్నాయని చెప్పేసి ఇంట్లో అయితే ఆరబెట్టేశాను. ఇంకా ఆరబెట్టేసి ఇదిగోండి పాలైతే ఇటువైపు కాంచుతూ ఉన్నాను అనమాట. ఇంకా కాఫీ పెట్టుకొని తాగేద్దాము అనేసి పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళిపోయారు సిక్స్కి. ఇంకా నేను ఇంట్లో అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు ఇంకా ఈ పౌడర్స్ చేసుకొని అలాగే రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుందాము అనేసి స్టార్ట్ చేశానండి. ఇటు చూసారు కదా, ఇటువైపు అయితే పాలు బాగా కాగిపోయాయి, ఆఫ్ చేశాను కూడా. ఆ పాప అయితే కేక్ చేయమని చెప్పింది, అందుకే కొద్దిగా వాటర్ అయితే వేసాను కింద, కొద్దిగా వేసుకున్నాను అనమాట. అంటే అడుగున మనకు తెల్లగా అట్టలాగా అయిపోకుండా కొంచెం మనం వాటర్ వేసుకొని అవి కొంచెం హీట్ అయిన తర్వాత పాలు పోసుకున్నామంటే మనకు అడుగున మందంగా పాలు అనేది ఉండదన్నమాట, బాగుంటుంది. మనము అస్తమానం బౌల్ అనేది గోకే పని లేకుండా బాగుంటుందన్నమాట, మందంగా లేకుండా అలా. ఇంకా ఒకవైపు అయితే కందిపప్పు వేసి వేయించుకున్నానండి. ఒక ఒక కప్పు వరకు అయితే వేయించుకున్నాను. ఒక కప్పు లేదా ఒకటిన్నర కప్పు ఉంటుందిలేండి. అంటే ఈ వీక్ సరిపడా నేనైతే వేయించుకున్నాను అనమాట కందిపప్పు. అది మనకు పప్పులోకి కానీ లేదా సాంబార్ కానీ చేసుకోవాలంటే మనకు ఈజీ అయిపోతుంది. అలా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాము అంటే వేయించుకొని, నేను పసుపర్తిలో తీసుకున్నానండి. అంటే మనకి కొంచెం ఫ్రెష్గా వస్తాయన్నమాట. మనం మామూలుగా హోల్సేల్ లాగా మనం తీసుకున్నామంటే అంత ఫ్రెష్గా ఉండవు, అందులో పౌడర్స్ అదంతా ఉంటుందన్నమాట, కెమికల్ అంతా కలిపేసి ఎక్కువగా ఉంటుంది. ఇదంతా ఏం లేదండి, చాలా ఫ్రెష్గానే ఉన్నాయి పప్పులు అయితే. నేను పసుపర్తిలో తెచ్చాను కదా. ఇంకా అలా కందిపప్పు అయితే వేయించి పక్కన పెట్టేశాను. ఇంకా ఇది చల్లారిపోతూ ఉంది. ఇంకా ఇటు ఇటువైపు పాలు పెట్టేశాను కదా, ఇంకా ఎక్కడ చల్లారిపోతాయో ఏంటో మళ్ళీ కాంచి మళ్ళీ కాఫీ తాగాలంటే కష్టం అనేసి నేను కూడా కొంచెం కాఫీ పెట్టుకొని తాగేసి, ఇంకా తర్వాత ఇదిగోండి మిగిలిన పౌడర్స్. అంటే ఇటువైపు ఏమో జీడిపప్పు పెట్టేశాను, అటువైపు శనక్కాయ పప్పులు అనమాట. ఇవి ఒక కప్పు, అవి ఒక కప్పు వేయించుకుంటూ ఉన్నాను. చిన్న మంట మీదే వేయించుకోవాలండి మనము ఈ పౌడర్స్ అన్నీ కూడా. మనం స్లోగా వేయించుకుంటేనే మనకి ఇవి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఎక్కువ ఫ్రై చేసినామంటే అంత టేస్ట్ ఉండవు, మాడిపోతాయి కూడా. ఇక్కడ చూసారు కదా, జీడిపప్పు ఎందుకు వేయిస్తున్నాను అంటే నేను పన్నీర్ కర్రీలు అవి చేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి రొయ్యల్లోకి కూడా మనకు ఉపయోగపడుతుంది. మటన్ చేసినప్పుడు కానీ లేదా చికెన్ చేసినప్పుడు కానీ కొన్ని కర్రీస్కి అయితే మనకి జీడిపప్పు పౌడర్ అనేది యూజ్ అవుతుంది. అందుకనేసి జీడిపప్పులు అయితే వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా శనక్కాయ పప్పులు ఎందులోకి అనేసి అంటే మనం ఫ్రై చేస్తూ ఉంటాం కదండి, తాలింపులు అనమాట. తాలింపులు చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కర్రీస్కి కూడా మనము వేసుకోవచ్చు అనమాట చాలా ఈజీగా. మార్నింగ్ అయితే నేను ఏదన్నా కర్రీ చేయాలంటే మాత్రం చాలా ఆలోచిస్తానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి నైట్ పూట నేను మిక్సీలు అవి కడగను అనమాట. ఓన్లీ ప్లేట్లు బౌల్స్ మాత్రమే కడుగుతాను. మిక్సీలు కొంచెం వెయిట్గా ఉంటాయి, చెయ్యి నొప్పి వచ్చేస్తుంది, కాళ్ళు నొప్పి వచ్చేస్తాయి, పక్కన పెడతాను. అప్పుడు ఇంకా పౌడర్స్ కోసం వెతుకులాడుకోవాలి నేను ఏదైనా కర్రీస్ చేయాలంటే. అందుకనేసి ఇంకా ఇదైతే బెటర్ అనిపించింది నాకైతే. అందుకనేసి నేను ప్రిపేర్ చేసుకుంటూ మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. శనక్కాయ పప్పులు వచ్చేసి మనం కర్రీస్ అంటే తీగూర అండి, టమోటా శనక్కాయ పప్పులు పౌడర్ వేసుకొని మనము మనం తీపి కూరలాగా చేసుకోవచ్చు అనమాట. కర్రీస్ ఫ్రై చేసుకోవచ్చు తాలింపుల్లోకి. మనం తాలింపులు చేస్తూ ఉంటాం కదా, దొండకాయ ఫ్రై అనేసి, వంకాయ ఫ్రై, ఇలా బెండకాయ ఫ్రై చేస్తూ ఉంటాం కదా. తాలింపు అంతా వేసిన తర్వాత పైన మనం ఈ పౌడర్ కొంచెం చల్లుకుంటే చాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. నేను వంటలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేస్తానులేండి ఈ పౌడర్స్ నేను ఎలా యూజ్ చేస్తాను ఏంటి అనేది. ఇంకా తర్వాత ఆ తర్వాత అవి కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. అవి కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇంకా ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కూడా ఒక గిన్నె తీసుకొని నేను బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట, పచ్చివాసన లేకుండా. అది మనం మటన్లేకి కూరల్లేకి వేసుకోవచ్చు అనమాట ఎండు కొబ్బరి ఉండిందంటే. అందుకనేసి అది కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. మీతో నేను నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి, నేను బాత్రూమ్ స్మెల్ రాకుండా ఉండడానికి ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను అనేసి ఇంకా అదైతే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఒక వన్ లీటర్ వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు టీ పౌడరు, ఆ తర్వాత వచ్చేసి ఇది పసుపు అనమాట. పసుపు కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని మంచిగా మరిగించుకోవాలండి. వీటిని బాగా మరిగిపోవాలన్నమాట. ఇది మనకు చాలా బాగా పనిచేస్తుందండి. ఇది షింకులో వేసాము అంటే మనకు three days three days four days దాకా మనకు స్మెల్ అనేది స్మెల్ అనేది ఉండదన్నమాట. అంత బాగా పనిచేస్తుంది. నేనైతే ఇది చేశాను కదా, చేసి కూడా త్రీ డేస్ అయిపోయిందనమాట. నేను మీతో శనివారమే నేను షేర్ చేసుకోవాల్సిందండి ఈ వీడియో అయితే. ఇంకా ఆ రోజు మేము పని మీద కరెంట్ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానులేండి. ఇంకా అలా వెళ్ళడం వల్ల నేనైతే ఇంకా వీడియో షేర్ చేయలేదు. ఇంటికి వచ్చే టయానికి రెండు అయిపోయిందనమాట. రెండు గంటలకు నేను వీడియో మీతో షేర్ చేసుకుంటాను కదా, ఇంకా నేను వాయిస్ ఇవ్వలేదు, ఇంకా టైం పడుతుంది, రెండున్నర అలా అయిపోతుంది. ఇంకా ఎందుకులే షేర్ చేయడం అనేసి నేనైతే షేర్ చేయలేదు, ఏమి అనుకోకండి. ఇంకా ఇక్కడైతే మరగపెట్టేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ప్రాసెస్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ నేను పౌడర్ అనేది తయారు చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇది సాంబార్ పౌడర్ అనమాట. చాలామంది చాలా రకాలుగా చూపిస్తూ ఉంటారు, కానీ నా స్టైల్లో నేను చూపిస్తానండి మీకు. నేను పౌడర్స్ ఎలా తయారు చేసుకుంటున్నాను ఏంటి అనేది. ఇది సాంబార్ పౌడర్ అనమాట. సాంబార్ పౌడరు నేను ఫస్ట్ అయితే బాండి పెట్టేశాను, స్టవ్ ఆన్ చేసుకొని. ఆ తర్వాత శనగబేళ్ళు ఒక టూ టేబుల్ స్పూన్లు, ఉద్దిపప్పు ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ధనియాలు అవి కూడా ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి జీలకర్ర, అలాగే ఆవాలు రెండు కలిపి ఒక వన్ స్పూన్, అవి వన్ స్పూన్ ఇవి వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మెంతులు, మిరియాలు హాఫ్ టీ స్పూన్, అదే హాఫ్ టీ స్పూను ఇది హాఫ్ టీ స్పూన్ అనమాట. మిరియాలు హాఫ్ టీ స్పూను, మెంతులు హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకొని మంచిగా ఇవి స్లో ఫ్లేమ్లోనే చూసారు కదా, నేను మంట అయితే ఎంత పెట్టేసి ఉన్నానో అసలు కనిపించను కూడా లేదనమాట. అంత మంట మీద నేను స్లోగా అయితే వేయించేసానండి. చాలా బాగా ఫ్రై అయిపోయాయి, మంచి స్మెల్ అనమాట. ఇంకా అవి మంచిగా వేయించేసి పక్కన అయితే పెట్టేశాను. అలాగే పది ఎండుమిర్చి అయితే వేయించుకున్నాను ఇక్కడ. ఇవి నేనైతే పన్నెండు ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి, ఎందుకంటే నాటు అనమాట ఇవి, కారం తక్కువగానే ఉంటాయి, అందుకనేసి నేను పన్నెండు అయితే తీసుకున్నానండి. మీరు మామూలు మిర్చి అయితే పది తీసుకోండి, నాటు మిర్చి అయితే పన్నెండు తీసుకోండి. అది సాంబార్ పౌడర్ అనమాట. బాగా మంచిగా వేయించుకొని నేనైతే పక్కన పెట్టేశాను. ఇంకా అవి చల్లారే లోపల ఇంకా ఇక్కడైతే ఇంకా నేను తయారు చేశాను కదా లిక్విడ్, ఇది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. ఇది ఈ అంత వేడిగా ఉండకూడదు అనమాట. వేడిగా ఉండకూడదు, అలాగని చల్లగా ఉండకూడదు అనమాట. కొంచెం మనము స్నానం చేసుకుంటాం కదా అలా ఉండాలన్నమాట ఈ లిక్విడ్ అనేది. ఈ ఈ విధంగా మనం హోల్ అయితే వేసేయాలి ఫస్ట్. అక్కడ వేసేసి మొత్తం షింక్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మూలలు మూలలుగా మొత్తం స్ప్రెడ్ చేసామంటే అందులో ఉండే క్రిములన్నీ చచ్చిపోతాయి అన్నమాట. స్మెల్ కూడా స్మెల్ కూడా ఉండదండి అసలు. కావాలంటే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఆ తర్వాత లైక్ చేయండి నా వీడియోస్ని అయితే. వీడియో చేసి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇప్పుడు సింక్ అయితే ఉంది కదా, చాలామంది చాలా రకాలుగా అయితే ట్రై చేస్తూనే ఉన్నారు స్మెల్ పోవడానికి. కానీ చాలా వరకు కొన్ని పనిచేస్తున్నాయి, కొన్ని పనిచేయడం లేదు కదా. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే అనిపిస్తుంది. నాకైతే ఇది సింక్ అయితే చాలా స్మెల్ వస్తూ ఉంటుందండి. మామూలుగా లిక్విడ్స్ మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, మరుసటి రోజుకి కూడా వెంటనే స్మెల్ వస్తుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ లిక్విడ్ అనేది వేసిన ఒక త్రీ డేస్ అయినా కూడా అసలు స్మెల్ రాలేదండి. ట్యాప్ తిప్పగానే మనకు స్మెల్ వస్తుంది వాటరు పైపుల్లోకి వెళ్ళగానే. అలా ఏం లేదనమాట, చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరైతే మాత్రం. నేనైతే ఇక్కడ మొత్తం స్ప్రెడ్ చేసేసాను కదా, స్ప్రెడ్ చేసేసి మనం ఇది ఒక థర్టీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్, మీకు టైం ఉంటే థర్టీ మినిట్స్ పెట్టేయండి, లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఏదైనా మనం లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసేసి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనం సామాన్లు నైటు క్లీన్ చేస్తాం కదండి, అప్పుడు క్లీన్ చేసేసి మనం వంట చేసేటప్పుడే సామాను క్లీన్ చేసుకుంటాము అనగా ఈ లిక్విడ్ పెట్టేశారు అంటే కనుక ఇది ఉడికిపోతుంది, కొంచెం చల్లారిపోతుంది అనమాట. మనం తినేసి అలా ఇలా ఉండే లోపల ఇంకా సామాన్లు క్లీన్ చేస్తాం కదా ఒక హాఫ్ అన్ అవర్లో, అది ఇంకా మనం మూత పెట్టేసామంటే మనకి కొంచెం హీట్గానే ఉంటుంది. ఇంకా సామాన్ క్లీన్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లిక్విడ్తో మనం మొత్తం క్లీన్ చేసామంటే కనుక చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అసలు షింక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరైతే మాత్రం. నేనైతే ఇంకా అక్కడ నేను వాటర్ వేసేసి షింకులో, ఇంకా మా ఆయన అయితే పానీపూరి తెచ్చారు. సడన్గా నేను షింకు క్లీన్ చేద్దామనేసి అక్కడ వాటర్ వేస్తూ ఉన్నాను. ఇంకా రసం పెడదాము తొందరగా అయిపోతుంది ఈజీగా అనేసి అనుకున్నాను. ఇంకా పౌడర్స్ చేశాను కదా, అవి మీతో షేర్ చేసుకుందాము అనుకున్నాను. కానీ ఇంకా మా ఆయన అయితే మసాలా పూరి తెచ్చేసారండి. తెస్తాను అన్నారు. వర్షం పడుతూ ఉందన్నమాట, నాకు కూడా తినాలనిపించింది, అందుకనేసి తీసుకొని వచ్చేసేయి అని చెప్పేశాను. ఇంకా ఇదైతే తెచ్చుకునేసాము. ఆల్రెడీ కొంచెం రైస్ అయితే ఉంది. ఇంకా ఇది తిన్న తర్వాత పెరుగన్నం తింటేనే మనం మన పొట్ట కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. ఇది తిన్న తర్వాత ఇంకా ఘాటు వస్తువులు ఏది తిన్నా కూడా పొట్ట పుండైపోతుంది. ఇంకా అందుకనేసి నేను ఇంకా ఏమీ చేయలేదండి, పెరుగన్నం అయితే తినేసాము. ఈ మసాలా పూరి అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ చూసారు కదా, మేము మసాలా పూరి ఎప్పుడు కూడా బయట తినమండి, ఎప్పుడైనా కానీ ఇంటికి ఇలాగే తెచ్చుకుంటాము. సపరేట్గా అయితే వాళ్ళు డబ్బాలో కట్టించేస్తారు మసాలా అంతా, పూరీలు అయితే కవర్లో వేసి ఇచ్చేస్తారనమాట. పాపడ్స్ పూరీలు అయితే మనకి కవర్లో కట్టించేస్తారు. ఇంకా అవన్నీ మా పాపకైతే చెప్పాను. నేను ఇట్లా షింకు క్లీన్ చేస్తూ మా పాపకు చెప్పానమాట, నాన్న అన్నీ సపరేట్ సపరేట్ చేసి పెట్టవా, తిందాము, ఈలోపు నేను సింక్ క్లీన్ చేసేసి వస్తాను అని చెప్పాను. మా పాప అయితే అన్నీ అలా వేసి రెడీ చేస్తూ ఉందనమాట. నేను మా ఆయన ఎప్పుడు తెచ్చినా కూడా నేను ఎప్పుడూ షింకు దగ్గరే ఉంటానండి. సామాన్లు క్లీన్ చేస్తాను, లేదా షింకు కడుగుతాను, స్టవ్ కడుగుతాను, ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉంటాను. ఎక్కువగా నైట్ పూట మార్నింగే అనమాట నా పని అంతా. మధ్యాహ్నం అయితే ఏ పని పెట్టుకోనండి, ఎందుకంటే మార్నింగ్ వంట చేస్తాను కదా, ఇంకప్పుడు పని అంతా ఉంటుంది. ఇంకా ఇంకా అస్తమానం నిలబడుకొని ఉంటే కాళ్ళు లాగేస్తాయి అనేసి ఇంకా నేనైతే ఏ పని పెట్టుకోను. ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేయడము, అప్లోడ్ చేయడం అనమాట. ఇదే నేను చేసే పని అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి ఇంకా రైస్ తినేసి కొద్దిసేపు పడుకునేస్తానమాట. వన్ అవర్ కంపల్సరీగా. నైటు నిద్ర అయితే తక్కువ అయిపోతుంది కదా, పన్నెండున్నర దాకా మేలుకుంటాను. దానివల్ల కంపల్సరీగా వన్ అవర్ అయితే మధ్యాహ్నం పడుకుంటానండి. కొద్దిసేపు పడుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంతకుమించి ఎక్కువ పడుకున్నామంటే ఇంకా మళ్ళీ మజ్జు ఎక్కువైపోతుంది, తలనొప్పి కూడా స్టార్ట్ అయిపోతుంది అదనమాట. ఇంకా అలా నా రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదిగోండి, ఇంకా నైట్ అయితే సామాన్లు క్లీన్ చేయడము ఇలా పనులు అయితే చేసుకుంటానన్నమాట. మళ్ళీ సాయంత్రం ఒకవేళ కర్రీ ఏదైనా మిగలకపోతే నైట్ అయితే చేస్తూ ఉంటాను. ఒకవేళ మిగిలిందంటే ఇంకా అదే తింటాము, అలా ఉంటుంది. మామూలుగా అయితే టిఫిన్స్ ఎక్కువ తింటామండి. ఎక్కువ అయితే నేను ఎప్పటికప్పుడు కూరలే నేను ఎక్కువగా మేము తింటూ ఉంటాము. మధ్యాహ్నం చేసినవి మధ్యాహ్నానికే సరిపోతాయి, ఇంకా మరుసటి రోజుకైతే మిగలవు అనమాట. రాత్రికి కూడా మిగలవండి. ఖచ్చితంగా నేను టిఫిన్ చేయాల్సిందే, దోశ కానీ లేదా పొంగల్ కానీ ఇట్లాంటివి. ఇడ్లీ అయితే చాలా తక్కువ మేము తినడము, ఎక్కువగా దోశ పొంగలి మా ఇంట్లో ఉండేది, ఈ రెండే అనమాట. ఇంకా ఉప్మా, సేమ్యా ఇలా అయితే చేస్తూ ఉంటాను. ఎక్కువ ఇడ్లీ అయితే తక్కువ అట్లా. ఇంకా చాలా ఈజీ అయిపోతుంది కదా టిఫిన్ అయితే, తొందరగా మనకు డైజెషన్ అవుతుంది ఎక్కువగా. ఎందుకంటే నైట్ లేట్గా తింటాం కాబట్టి టిఫిన్సే ఎక్కువ తింటూ ఉంటాము. వంట అయితే ఎక్కువ చేయనులేండి. ఇంకా రసం పెడదాం అనుకున్నాము, అన్నం అయితే ఉంది కదా రసం పెడతాము అనుకున్నాను. కానీ ఇంకా మా ఆయన ఇలా మసాలా పూరి తెచ్చేసరికి ఇంకా తినేసి ఇంకా నేను షింకు కూడా క్లీన్ చేశానండి. కొంచెం వాటర్ వేసి నైట్ సామాన్లు క్లీన్ చేసేటప్పుడు లిక్విడ్ వేసి క్లీన్ చేసుకుందాం అనేసి వాటర్తో వాటర్తో అంతా మొత్తం కడిగేసి ఇదిగోండి ఇంకా పౌడర్స్ అంతా చల్లారిపోయాయి అన్నమాట. అన్నీ మిక్సీ పట్టేశాను. శనగకాయ పప్పులు, అలాగే జీడిపప్పు, కొబ్బరి, సాంబార్ పొడి, ఇవన్నీ ఇలా మనం గాజు సీసాల్లో మనం స్టోర్ చేసుకున్నాము అంటే చాలండి. అసలు వన్ కప్ అయితే చాలన్నమాట మనకి. వన్ వీక్ ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా అసలు ఏమి మారదనమాట. మనకు ఎటువంటి స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. గాజు సీసాలో మనం ఎయిట్ ఎయిట్ కంటైనర్స్లో పెట్టుకున్నాము అంటే కనుక మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే రసం చేశాను, అలాగే సాంబార్ చేశాను. ఈ పౌడర్స్తో చాలా బాగుంది. ఆ వీడియోస్ కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా పౌడర్స్ అన్నీ అయితే నేను మంచిగా ఇక్కడ సీసాలు అయితే క్లీన్ చేసేసి ఎప్పుడో క్లీన్ చేశానండి. ఇంకా అన్నీ దివానా కాటు మీదే పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇంకా సర్దాలన్నమాట. వంట రూమ్లో కొంచెం సర్ది ఇవన్నీ పెట్టేద్దాము అనుకున్నాను. ఈ లోపల ఇంకా పౌడర్స్ అన్నీ వేసి సీల సీసాలలో పెట్టేద్దాము అనేసి ఇంకా డిసైడ్ అయిపోయాను. ఇదిగోండి, ఇంకా సీసాలలో అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ సామాన్లు క్లీన్ చేయడము, అలాగే బట్టలు మడతేయడము, ఇంకా రెండు పనులు ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే మా ఆయన మా మా పిల్లలైతే పడుకునేశారు. ఇంకా నేనైతే ఈ పౌడర్స్ అన్నీ సర్ది పెట్టేసి అలాగే సామాన్లు అంతా క్లీన్ చేసేసుకొని షింక్ అంతా క్లీన్ చేసేసి ఇంకా బట్టలు కూడా మడతేస్తూ ఉన్నానండి. ఇంకా మడతేసి పెట్టేస్తే ఇంకా రేపటికి ఏ పని ఉండదన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ మరుసటి రోజు బట్టలు అయితే కంపల్సరీగా ఉంటాయి. నేను ఇంకా ఇక్కడ ఈ బట్టలు గిన మడతేయలేదు అనుకోండి, ఇంకా ఆ ఇడిచిన బట్టలన్నీ తీసి మళ్ళీ ఇక్కడ వేసేస్తారనమాట. ఈ బట్టల్లో మొత్తం కలిసిపోతాయి. మళ్ళీ ఇంకా అన్నీ మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే తెలియదు కదా ఏది మాసింది ఏది మాయింది అనేసి తెలియదు అనమాట మనకు బట్టల్లో అన్నీ కలిసిపోయిన తర్వాత. ఎందుకంటే ఇప్పుడు ఉతికే పని లేకుండా పోయింది వాషింగ్ మిషన్లో కదండి. ఇవి నలిగే ఉంటాయి, అవి నలిగే ఉంటాయి అన్నమాట. బట్టలు అయితే మాత్రం ఉతికామనుకోండి బాగా ఐరన్ చేసినట్టుగా అట్టలాగా ఉంటాయండి. వాషింగ్ మిషన్లో వేసినటివి అలా ఉండవన్నమాట. ఏవి మాసినటియో తెలియదు, ఏవి ఉతికినటియో తెలియదు. అలా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి అయితే మాత్రం. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే మా ఆయనవి ప్యాంట్లు అయితే మడతేసి మా ఆయన బీరువాలో అయితే పెట్టేశాను. అసలు బీరువాలో నేను సర్దుతూనే ఉంటానండి, ఆయన మాత్రము ఎట్టు పడితే అట్లా వేసేస్తూ ఉంటారనమాట. కంపల్సరీగా ఒక టూ డేస్ అండి అసలు బాగుండేది బట్టలు మడతేసినటివి మడతేసినట్టు. మళ్ళా మూడో రోజు మళ్ళీ మామూలే అనమాట. షర్ట్లు వచ్చి ప్యాంట్ల పైన, ప్యాంట్లు వచ్చి షర్ట్ల మీద ఇట్లా వేసేస్తూ ఉంటారు. నాకేమో ఒకే ఆర్డర్లో ఉండాలి, అలా నే ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటాను. కానీ పర్ఫెక్ట్గా అయితే ఏ ఇంట్లో కూడా ఉండదండి. ఇంకా మరి పిల్లలు ఉండే చోటైతే ఇల్లు ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ యథాప్రకారం అలా అయిపోతూ ఉంటుంది కదా. ఇంట్లో మా ఆడవాళ్ళ పరిస్థితి అంతా ఇంతే అనమాట. పనులు చేసే వాళ్ళకి వస్తూనే ఉంటుందండి పని. ఏం చేసాంలే అని అనుకుంటే ఏ పని చెయ్యము, ఖాళీగా ఉంటాము, పనేమో అలాగే ఉంటుందన్నమాట. అలా ఉంటుంది ఇంట్లో పరిస్థితి, అలాగే ఉంటుంది. మరుసటి రోజు ఎక్కువైపోతుంది, ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతాము. మరుసటి రోజు ఇంకా ఆ డబుల్ అయిపోతుంది అనమాట పని. ఎందుకంటే చేసుకునేది మనం మేము ఒక్కరమే, ఇంకా వేరే పర్సన్ అయితే ఉండరు కదా. ఇంకా పిల్లలు ఉంటారు, పిల్లలు కూడా ఏం చేయరు. ఇంకా మా ఆయన ఉంటారు, మా ఆయన కూడా ఏ హెల్ప్ చేయడండి. అసలు ఇంటి పనులు అయితే అసలు చెయ్యే పెట్టరనమాట. ప్రతి పని నేనే చేసుకోవాలి. ఇలా మా ఇంట్లో అయితే ఇలా ఉంటుంది. మామూలుగా అయితే కొన్ని ఫ్యామిలీలో అలా ఏం ఉండదండి. కొంతమంది బాగా హెల్ప్ చేస్తారనమాట వాళ్ళ మిస్సెస్లకైతే. ఒక పని వాళ్ళు చేస్తే ఒక పని వీళ్ళు చేస్తారు. అందరూ ఏం అలా ఉండరు. కాకపోతే నేను మా ఆయనకి అలా అలవాటు చేయలేదనమాట. ప్రతి పని ఫస్ట్ నుంచి నేనే చేసుకునేది అలవాటు చేశాను. అందుకే అనమాట ఇలా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.